Hello అండి. ఈరోజు మేము గండిపేట వెళ్ళాం వీకెండ్‌కి. చాలా బాగుందండి గండిపేట చూడ్డానికైతే. ఈ హైదరాబాద్‌లో ఎంత మంచి వ్యూ మాకైతే తెలియలేదు. కార్తీక మాసంలో కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ చెరువులో పిల్లలకి చాలా ఆడుకోవడానికి మంచి మంచి వ్యూ పాయింట్స్ ఉన్నాయి. ఫొటోస్ కూడా చాలా బాగా వస్తున్నాయండి. వెహికల్ పార్కింగ్ కూడా ప్లేస్ అయితే లేదండి. చూసారా, ఈవినింగ్ అస్సలు గండిపేట చెరువులో పార్కింగ్ ప్లేస్ అయినా మస్తు ఉందండి. చాలా బాగుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది ఆడుకోవడానికి. పిల్లలైతే అక్కడికి వెళ్ళినాక మళ్ళీ వెళ్ళిపోదాం తిరిగి అని అయితే అనరు. ఆడుకోవడానికి అయితే చాలా బాగుందండి. చూసారా వ్యూ ఎంత బాగుందంటే, ఈ యొక్క వ్యూ గండిపేట చెరువులో ఇంత బాగుందా అని కూడా అక్కడికి వెళ్ళే వరకు మాకు తెలియలేదు. మేము గూగుల్లో చూసి వెళ్ళినాం. కానీ అక్కడ చాలా బాగుంది. మాకైతే బాగా నచ్చింది. పిల్లలు కూడా చాలా ఆనందంగా ఎంజాయ్ చేసిండ్రు. అదిగోండి మెల్లగా పార్క్ మొత్తం చూసేసి ఇంకా నడుచుకో వెళ్తున్నారు. ఈవినింగ్ అవుతుంది, కొంచెం కొంచెం వర్షం కూడా పడేటట్టుంది మాకు వెళ్ళే టైంకి. అందుకే కొంచెం మట్టి ఏమైనా అంటుతుందని చెప్పి ఇంకా ఆడుకున్నారు. చాలా డ్రెస్ మొత్తం పాడు చేసుకున్నారు. చూసారా వ్యూ, ఫ్లవర్స్, గ్రీనరీ, మొత్తం గ్రీనరీ అండి. చాలా బాగుంది గండిపేట చెరువులో. ఇక్కడికి ఆడుకోవడానికి చాలా అస్సలు ఫ్యామిలీతో ఇస్తే మస్తు ఎంజాయ్ చేయొచ్చు. కాకపోతే ఫుడ్ అక్కడ దొరకదు, మనమే జాగ్రత్తగా తీసుకొని వెళ్ళాలి. ఈ ఫ్లవర్ చూసారా ఎంత మంచిగా ఉందో. ఫోటోషూట్కి అయితే మస్తు చాలా బాగుందండి. ఫోటోషూట్కి అయితే చాలా బాగుంది. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలైతే అస్సలు పిల్లలందరూ చాలా వరకు పిల్లలందరూ ఆడుకున్నారు, బాగా ఆడుకున్నారు. అసలు ఆ గట్టు వదిలే వాళ్ళు కాదు, పిల్లలు ఆడుకుంటూనే ఉన్నారు. ఆ ఎక్కుతూ దిగుతూ ఇంకా పిల్లల లోపల దూరుతూ మొత్తం ఇంకా బాగా టైం స్పెండ్ చేసిండ్రు. దానిపైనే టైం బాగా స్పెండ్ చేసిండ్రు. చాలా బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళైతే మాత్రం. ఇంకా దాగుడు మూతలని, ఇంకా ఎవడో ఒక అబ్బాయి వచ్చి కొట్టిండంట వాళ్ళ అన్నయ్యని. వీడికేమో కోపం వచ్చేసి వాడికి కొట్టాడు వీడు. ఇంకోడు వచ్చి ఇతని గాడేమో కొట్టాడంట, చంప పగలగొట్టాను వాడిని, అన్నయ్యని కొట్టాడని చెప్తుండే నాకు. అయితే వాళ్ళైతే ఇక ఆ అబ్బాయి కొట్టిండంట. తర్వాత నాకన్నా హైట్ ఉన్నాడని చెప్పి నేను కొట్టలేదమ్మా అని అంటున్నాడు ఇంకోడు వచ్చేసి. ఇంకా బాగా ఆడుకున్నాడు. కాకపోతే వాలీబాల్, మనం ఫుడ్ కూడా జాగ్రత్తగా తీసుకొని వెళ్తే ఈ వ్యూ చాలా బాగుంది. అసలు ఆ ఫొటోస్ కూడా చాలా బాగా తెచ్చి యాక్చువల్గా మేము ఇగో మా వాళ్ళని చూడు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వ్యూ అయితే చాలా బాగుందండి. మీరు అందరూ ఫ్యామిలీతో వెళ్ళి బాగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. అక్కడికి వెళ్ళినాక ఇంటికి వెళ్ళిపోదాం అయితే అనరు, అంత బాగా ఎంజాయ్ చేస్తారు. ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు అక్కడికి వెళ్ళి మీరు. కాకపోతే జాగ్రత్తగా ఐటమ్స్ పట్టుకెళ్ళిపోవాలి, ఫుడ్ కూడా పట్టుకెళ్ళాలి. పిక్నిక్లా ఎంజాయ్ చేయొచ్చు, ఫ్యామిలీ ట్రిప్లా ఎంజాయ్ చేయొచ్చు అక్కడ. ఇంకా ఫుడ్ తీసుకెళ్ళిపోవాలి పిల్లలకి, వాటర్ బాటిల్ అని ఏం దొరకవు, మనమే తీసుకెళ్ళాలి అక్కడికి. అదొకటే ప్రాబ్లం. సో మనం జాగ్రత్తగా తీసుకొని వెళ్తే అక్కడే ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసుకుని మంచిగా ఎంజాయ్ చేయొచ్చండి. ఇదైతే మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఒకసారి విజిట్ చేయండి. Thank you for watching. Please subscribe.
వీళ్ళైతే మంచిగా ఆడుకుంటున్నారు. ఎంత మంచిగా అంటే అస్సలు గ్యాప్ ఇవ్వట్లేదు. స్కేటింగ్ షూస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ గ్రౌండ్ అయితే చాలా బాగుంది. మా వాడు ఏదో కంప్లైంట్ ఇవ్వడానికి నా దగ్గరకు వచ్చేస్తున్నాడు ఫాస్ట్గా. నేనైతే కూర్చున్నా తిరగలేక, నాకైతే కాళ్ళు నొప్పి వచ్చేసినాయి. ఇంకా వీడు చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. అందుకే ఇంకా వచ్చేయండి నాన్న వెళ్దామని చెప్తే లేదు ఇంకా ఆడతానని చెప్పి ఇంకా ఆడుతూనే ఉన్నాడు. వాళ్ళని తీసుకురావడానికి వెళ్తుండే అక్కడికి. స్కేటింగ్ షూస్ అయినా, వాలీబాల్ అయినా, షటిల్స్ అయినా, ఇంకా ఏవైనా మనం జాగ్రత్తగా తీసుకొని వెళ్తే మాత్రం అక్కడ చాలా బాగా యూజ్ అవుతుందండి ఆడుకోవడానికి. మంచిగా ఫ్యామిలీ పిక్నిక్లా ఎంజాయ్ చేయొచ్చు. అసలు ప్లేస్ ఎక్కడ ఎక్కడ అని వెతుకుతుంటే ఈ ప్లేస్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. వాళ్ళు ఫ్యామిలీతో గడపడానికి టైం అయితే ఏదైనా వీకెండ్ వెళ్ళి ప్లాన్ చేయండి, చాలా బాగుంటుంది. చూసారా వ్యూ ఎంత బాగుందో, ఆ సీనరీ చాలా బాగుంటుందండి గ్రీనరీతోనే. అగో ఈకో పార్కు, ఇంకా ఈ చెరువులో ఇన్ని అందాలా అని షాక్ అవుతారు. అంత బాగుందండి. ఇక్కడ ఫొటోస్ అయితే చాలా మస్తు చాలా బాగా వస్తున్నాయండి. ఈవినింగ్ టైం అయితే అస్సలు బాపురే మస్తు సూపర్ ఉంది. ఒకసారి వచ్చి విజిట్ చేయండి. చూసారా ఈ పార్క్ అస్సలు ఈ 1 కిలోమీటర్ వరకు గ్యాప్ లేదు పార్కింగ్కి, అంత ఖాళీ లేదు. ఎక్కడ ఈ వెహికల్ పెట్టడానికి కూడా పార్కింగ్ ఖాళీ లేదు. అంతమంది జనాలు వచ్చారు. ఇక్కడికి ఎంతమంది వస్తారని కూడా మేము అక్కడికి వెళ్ళే వరకు మాకు తెలియలే. టికెట్ కూడా చాలా తక్కువ రేట్ అండి, 50 రూపీస్ పర్ హెడ్. వెహికల్కి అయితే మనీ ఏం తీసుకోవట్లేదు, పార్కింగ్కి అయితే ఫ్రీనే, కానీ పర్సన్కి 50 రూపీస్ పే చేయాలి. కిడ్స్కి అయితే 20 రూపీస్ పే చేయాలండి. మరి ఇంకా ఎక్కువ ఖర్చు కూడా ఉండదు. అక్కడికి వెళ్ళినాక ఇంకా ఫుడ్ కూడా ఇది కావాలి అది కావాలని పిల్లలు అడగడానికి కూడా ఏముండదు. మనం ఏం పెడితే అదే తినాలి. ఇంకా వాళ్ళు ఇంకా ఛాన్స్ లేదు, వేరే ఛాన్స్ కూడా ఉండదు వాళ్ళకి. సో అక్కడ ఫుడ్ దొరకదు కాబట్టి మనమైతే ముందు జాగ్రత్తగానే తీసుకువెళ్ళాలి. తీసుకువెళ్ళినట్లయితే వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తారు. చూసారా పార్కింగ్ ఎక్కడ కూడా ఖాళీ లేదండి. అస్సలు ఈవినింగ్ 3 నుంచి స్టార్ట్ అవుతుందంట. అస్సలు గ్యాప్ ఉండదు, అందరూ వస్తూనే ఉంటారు. ఈ చెరువు దగ్గర అయితే అస్సలు ఎక్కడ ఖాళీ కూడా ఉండదు ఆడుకోవడానికి కూడా, అంతమంది ఉంటారు. ఫుడ్ కూడా చాలా బాగా తింటున్నారండి వచ్చి. ఫుడ్ దొరకదు కాబట్టి తెలిసిన వాళ్ళైతే, మాకైతే తెలీదు, తెలిసిన వాళ్ళైతే ఫుడ్ తెచ్చుకుంటున్నారు. తెచ్చుకొని అక్కడే తిని ఫ్యామిలీతో స్పెండ్ చేసుకొని ఇంకా ఆడుకొని పిల్లల గేమ్స్, ఇంకా ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ అన్నీ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అవుట్డోర్ గేమ్స్ అయితే చాలా బాగా ఆడొచ్చు ఫ్యామిలీతో, బాగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పేరెంట్స్ కూడా టైం ఇవ్వలేదు అని ఫీల్ అయ్యే వాళ్ళకి కూడా చాలా బాగా టైం ఇచ్చినట్టు అవుతుంది. ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది అసలు. Thank you.